హను ఫేస్ చూసారా ఎంత రెడ్ రెడ్గా ఉందో. వాడికైతే Beetroot పూసాను. భరత్ వచ్చాక చిన్న prank చేయబోతున్నాం మేమిద్దరం.
ఏంటి కావ్య వీడి మొహానికి ఏం పూసావు కావ్య వీడి మొహానికి?
వాడికి రెడ్ లిప్స్టిక్, ఆ పింక్ లిప్స్టిక్ పూసాను, బ్లష్ బాగుంటుందని. చూడు
అసలు బుద్ధుందా కావ్య? కాస్మెటిక్స్ ఎవరైనా పూస్తారా పిల్లలకి సెన్స్ లేకుండా?
ఏ భరత్ బాగున్నాడు కదా క్యూట్గా.
చిన్నోర్మే, ఏంటి అసలు ఇది? ఏం పూసింది నాన్న? లిప్స్టిక్ కాదు, నిజం చెప్పు నువ్వు.
Beetroot పూసాను.
వీడికి ఎందుకు Beetroot పూసావు సిగ్గు లేకుండా?
వాడు ఇందాక వచ్చి Beetroot తింటానని అడిగాడు. సరే నోట్లో కొంచెం బుగ్గలు కొంచెం పూసాను. చిన్ని పింక్ కలర్ బేర్లా ఉన్నాడు. నా చేతులు కూడా అయింది చూడు.
పండుకోతిలా ఉన్నాడు.
బాగున్నాడా నీ కొడుకు?
పండుకోతి.
Beetroot కొడుకు. ముద్దు పెడతా. హనుమలు.